Hello guys, welcome back to Srikar Komanduri. So ఈరోజు వీడియో ఏంటంటే మా డిగ్రీ ఫ్రెండ్స్ మేమందరం కూడా తిరుపతికి వెళ్తున్నాము శ్రీవారి దర్శనానికి. యాక్చువల్లీ అంటే ఎల్లుండి మార్నింగ్ మేము కాలినడక మీద అలిపిరి మెట్ల ద్వారా మేము దర్శనానికి వెళ్తున్నాం గైస్. ఇంకోటి దర్శనంలో ఒక చిన్న మాకు డిస్టర్బెన్స్ వచ్చింది. వీడియో చూసే ముందు please do like, share, comment and subscribe to my channel Srikar Komanduri. Hello guys, welcome back to Srikar Komanduri. So ఈరోజు వీడియో ఏంటంటే మా డిగ్రీ ఫ్రెండ్స్ మేమందరం కూడా తిరుపతికి వెళ్తున్నాము శ్రీవారి దర్శనానికి. యాక్చువల్లీ మాకు ఎల్లుండి సాయంత్రం 5 o'clockకి దర్శనం. మార్నింగ్ మేము కింద గోవిందరాజస్వామి దేవాలయం అండ్ శ్రీనివాస్ మంగాపురం ఇవన్నీ కింద దర్శించుకుంటాం. ఇంకా వీధుల్లో ఉన్న దేవాలయాలు, గణపతి దేవాలయము ఇవన్నీ కూడా దర్శించుకుంటున్నాము. సో రేపు మార్నింగ్ అంటే ఎల్లుండి మార్నింగ్ మేము కాలినడక మీద అంటే అలిపిరి మెట్ల ద్వారా మేము దర్శనానికి వెళ్తున్నాం గైస్. ఇంకోటి దర్శనంలో ఒక చిన్న మాకు డిస్టర్బెన్స్ వచ్చింది. అదేందో మీరు ఈ వీడియోలో చూసేయండి మధ్యలో. అండ్ మొత్తానికైతే ఎంత డిస్టర్బెన్స్ వచ్చినా కానీ మాకైతే చాలా బాగా అయింది దర్శనము. అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేయాలనుకుంటున్నాము. మేము ఎక్కడెక్కడికి వెళ్తున్నాము, ఏమేం చేస్తున్నాము, సో ఇవన్నీ కూడా చూసేయండి. అండ్ ఈ వీడియో చూసే ముందు నాకు మీ సపోర్ట్ నాకు కావాలి గైస్. మీ యొక్క సపోర్ట్ ద్వారా నేను ఇంకా వీడియోస్, మరిన్ని వీడియోస్ తీయాలనేసి అనుకుంటున్నాను. సో వీడియో చూసే ముందు please do like, share, comment and subscribe to my channel Srikar Komanduri. వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's go. Guys, ఇప్పుడే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగాను. S10 అంట, మాది S1లో ఉన్న. ఇప్పుడు నేను వెళ్తున్నాను. నా కోసం మా ఫ్రెండ్స్ అందరు వెయిట్ చేస్తున్నారు. Okay, come let's go and meet somebody else. మా వాళ్ళందరూ వచ్చేసారు ఫ్రెండ్స్. వీడి పేరు రవి, రవీందర్, వీడి పేరు లిక్కు, వీడి పేరు అజయ్, వీడి పేరు మోనేష్. హాయ్ చెప్పండి రా. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి రా. వీళ్ళందరూ వీడియోకి అంటే కొంచెం ఇంట్రోవర్ట్, తర్వాత ఎక్స్ట్రోవర్ట్గా మారుతారు.
అరే దీపక్ హాయ్ చెప్పురా. వీడు మా దాంట్లో మోస్ట్ హ్యాండ్సమ్ పర్సన్.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు.
ఈరోజు ట్రైన్లో ఫుడ్ చపాతీలు అండ్ దధ్యోజనం పులిహోర. గాయస్ నేను డైట్ కాబట్టి ఓన్లీ చపాతీ ఒకటే తింటున్నాను, ఇవన్నీ తినట్లేదు. నాకు చాలా ఇష్టం క్రేవింగ్స్, బట్ నేను తినట్లేదు ఫ్రెండ్స్.
తగ్గించుకుంటే మంచిది.
ఏం చేస్తాం, డైట్లో ఉన్న డైట్ బాధ, డైట్ కష్టాలు ఇవన్నీ. ఓన్లీ 2 చపాతీస్ తింటాను రా. అదే చూడరా.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
షార్ట్సా? షార్ట్స్ కాదు, మొత్తం యూట్యూబ్ కంప్లీట్ వీడియో.
సోంపు అందులో లవంగం ఉందిరా, కావాలా? పై జిప్లో లవంగం ఉంది.
లాస్ట్
దగ్గర ఏమున్నాయిరా? ఆ బ్యాగ్ ఏంటి? చిన్న బ్యాగ్ అక్కడ నుంచి బ్యాగ్ ఇవ్వు. పొట్టి బ్యాగ్.
బాగుంది మొత్తం ఆ రోజు అంతా బాగుంది. మనం బస్సులో వాన పడుతుంది, దర్శనం కోసం వాన పడుతుంది.
టాబ్లెట్స్.
అది తిను.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
పెద్దదే. అయ్యో రామ, డేట్ ఉందా చూడాలి.
అరే సెంటర్ ఫ్రెష్ కి కూడా డేట్లు చూసేటోని నిన్నే చూస్తున్నాను రా ఫస్ట్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఎప్పుడో కాదు.
యాక్చువల్లీ అది ఏంటంటే దాంట్లో
తీర్థానికి వెళ్ళావు, తీర్థానికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నావు, అక్కడ నుంచి అటు గదికి వెళ్ళేసి నీట్గా
మాదక ద్రవ్యం అది యాక్చువల్లీ తెలియదు. ఏది ఒకసారి చూపి.
ఏదో ఒకసారి చూపించాడు, చూపిస్తే చాలు.
చూపిరా మంచిగా, పైకి చూపిరా, పైకి చూపి.
అది ఏంట్రా అసలు?
చూపిస్తే కదా తెలిసేది. కంటిల్, కంటిల్ కంటిల్ అంటే ఇది గొంతులో గరగర అంటే గొంతులో గరగర మాయమవుతుంది.
అంటే ఏయ్, రే లేదు.
గరగర అంటే గొంతులో గరగర మాయమవుతుంది.
నాకు ఒక గన్నిస్తారా?
రే లేనిపోని ఎందుకురా?
నీకు తెలీదు, తెలియనట్టే ఉండు.
వద్దురా నాయన, లేనిపోని పెంట.
తినరా, మంచిదేరా. కాదురా, గొంతు మంచిగా క్లియర్ అవుతుంది.
అది వాడి జుట్టు కూడా లేదు, ఆ జుట్టు కూడా పోద్ది వాడిది, ఉన్న జుట్టు.
నువ్వు చేదిరా. అరే డ్యూయల్ కెమెరా, ఇటు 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 నువ్వు ఇటు వాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ దరిద్రుడితో నేను ఫోటో దిగుతున్నాను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వీడే పెద్దల.
దీన్ని చూడరా, ఇక్కడ చూసి చెప్పు.
నా బ్యాగ్ ఓపెన్ చేస్తే మొత్తం చెత్త కనిపిస్తుంది నాకు.
ఏం చూస్తున్నావు రా ఇన్సైడ్ my bag? వద్దో నా.
కళ్ళద్దాలు, ఏం కళ్ళద్దాలు చూడరా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
కూలింగ్ గ్లాసా పెద్దమ్మ? హలో, బయలుదేరుతా పెద్దమ్మ, ట్రైన్లోనే ఉన్నా.
హీరో.
ఎక్కినా పెద్దమ్మ, ఎక్కినా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కాదు, అచ్చం వాళ్ళలాగే ఉన్నావు.
వీడు మనిషా పశువా?
అరే కొండ ఎక్కుతావా ఎక్కవా? కొండ ఎక్కువ, ఆ కొండ కరుగుతుంది.
నా కొండలో నేను దాపెడతా, బాధపడు.
నేను గుర్రు కొట్ట.
నీ నోట్లో బట్ట పెట్టి ఎవరనుకున్నావు వీడే.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
నా నోట్లో బట్ట లేదు.
బయటనే కదా ఉంది.
యాక్చువల్లీ వీడు ఒక డాక్టర్ కదరా. నువ్వు ఏం చేస్తున్నావు డాక్టర్? దాంట్లో ఏం చేస్తున్నావు?
అదే అంటున్నా, వాడు చేయకపోతే వాడే చేస్తాడు.
పశువుల డాక్టర్. ఇక్కడ చూసి చెప్పు.
ఇది ఎక్కడ కావాలరా? ఏం చేస్తున్నారా మీరు?
చెప్పురా, తాగినవారా? తిన్నావు కదరా ఇప్పుడే. పశువుల డాక్టర్, వెటనరీ డాక్టర్. అరే ఆ పశువుకి కొంచెం నయం చేయి.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
కానీ ఫ్రెండ్స్తో వెళ్తే ఆ ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. That is call our friendship. అమ్మో, ఇంతమంది మొత్తం క్యాప్చర్ అయిపోతుంది.
అది గైస్, మొత్తానికి రాత్రంతా మస్తు ఎంజాయ్ చేసినాం గైస్. ఏంటంటే చాలా రోజులైంది కదా కలిసి, ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ మేము కలిసాము. సో ఇంకా అట్లా మాట్లాడుతూ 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 రాత్రి 12 1 గంట అయింది గైస్. ఇంకా లేట్ నైట్ అలా పడుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 6 o'clock లేచాము.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇప్పుడే లేచి బ్రష్ చేసుకొని కూర్చున్నాను. రేణిగుంట వచ్చాను, జస్ట్ రేణిగుంట వచ్చాము ఇప్పుడే. నెక్స్ట్ ఇంకొక 10 నిమిషాల్లో తిరుపతిలో దిగుతాము. సో అది గుడ్ మార్నింగ్ రా. చెప్పి ఏదో చెప్తాను, యూట్యూబ్ ఆన్ చేస్తే చెప్పి ఆన్ చేసిన.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
రే
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
గైస్ మొత్తానికి తిరుపతికి వచ్చేసినాం. రైల్వే స్టేషన్ కిందకి దిగంగానే విష్ణు నివాసం అనే ఒక లాడ్జ్ ఉంది, దాంట్లోకి మేము దిగాము. ముందుగానే బుక్ చేసుకున్నాము రూమ్స్ అవన్నీ, కానీ కింద మొత్తము బుక్ చేసుకునే వాళ్ళందరూ కింద ఉంటారు కదా, అది చాలా రష్గా ఉంది. అందరినీ తోసుకుంటూ తోసుకుంటూ మా రూమ్కి మేము వెళ్ళిపోయాము. అతి కష్టంగా వెళ్ళినాం. అది కూడా మేము బుక్ చేసినప్పటికీ కూడా మేము అతి కష్టంగా పైకి వెళ్ళినామంటే ఎంత దారుణంగా ఉన్నారు జనాలు అక్కడ. ఏది ఏమైనా కానీ మొత్తానికి మేము మా రూమ్కి సేఫ్గా వచ్చేసాం గైస్.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ రూమ్కి వచ్చేసాము. నాన్న అరే రే నాన్న చెప్పరా. హాయ్ చెప్పరా. హాయ్ ఫ్రెండ్స్, వీడు నా బెస్ట్ ఫ్రెండ్, నా దోస్త్. ఫైనల్లీ రూమ్కి వచ్చేసాము. ఫుల్ అందరూ బాగా టైర్డ్ అయిపోయారు. ట్రైన్లో నిద్ర లేదు, ఏమీ లేదు. సో అందరు టైర్డ్ అయిపోయారు. ఇప్పుడు ప్రశాంతంగా పడుకొని స్నానం చేసి రెడీ అయ్యి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. యా గాయస్, ఇప్పుడే స్నానం అయిపోయింది. ఇప్పుడు మేము రేపు దర్శనం మాకు. సో కింద ఆ అన్ని దేవాలయాలన్నీ చూసుకుందామని ఇప్పుడు వెళ్తున్నాము. హలో గాయస్, కింద ఫస్ట్ గోవిందరాజస్వామి దేవాలయం ప్లస్ ఇంకా అన్ని దేవాలయాలు ఉన్నాయి. కింద ఫస్ట్ దర్శనం చేసుకొని రేపు కాలినడకతోటి పైకి వెళ్తాము. సో ఇప్పుడు కింద అంతా దర్శనం చేసుకుంటున్నాము.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం రా? గోవిందరాజ స్వామి టెంపుల్. లెక్కు హాయ్ చెప్పురా.
చెప్పినా పొద్దున.
ఇప్పుడు చెప్పురా.
ఇప్పుడు హాయా ధ్యానం ధ్యానం. శ్రీకర్ ఖాన్కి.
మీ అజయ్ గారు. Hi friends. So ఏ పూజ చేసినప్పుడు ఫస్ట్ వినాయకుడిని మనం దర్శిస్తాం కాబట్టి ఇక్కడ వినాయకుడు టెంపుల్కి వచ్చాను. గైస్, ఫస్ట్ మనం ఏ పూజ చేసినా సో వినాయకుడి దర్శనం చేసుకోవాలి, వినాయకుడి పూజ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ వినాయకుడి టెంపుల్కి రావడం జరిగింది. అందరం కూడా వచ్చినాం. ఫస్ట్ వినాయకుడి తోటి అన్ని గోవిందరాజస్వామి దేవాలయం కూడా ఇక్కడే ఉంది. సో అన్ని దేవాలయాలు దర్శనం చేసుకున్న కింద రేపు మార్నింగ్ మెట్ల ద్వారా మేము పైకి వెళ్తున్నాము మెయిన్ తిరుమలకి. సో ఇవన్నీ సో నేను ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
రేపు
సో ఇప్పుడు దర్శనంకి వెళ్ళిపోదాం, let's go. Finally Govindarajaswamy టెంపుల్కి వచ్చేసాము. ఒకసారి దర్శనం చేసుకోండి.
Govardhana Giridhara, Govardhana Giridhara, Govinda Gokula Palaka Paramananda, Govardhana Giridhara, Govinda Gokula Palaka Paramananda, Govardhana Giridhara.
Finally Govindarajaswamy టెంపుల్కి వచ్చేసాము. సో ఫోన్స్ ఇక్కడ ఇవ్వాలి. సో ఫోన్స్ లోపల కలవలేదు. సో మా దర్శనం అయిపోయాక మళ్ళీ నేను వీడియోలోకి వస్తాను. గాయస్, ఇప్పుడే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయినాక ఇక్కడ అన్నప్రసాద వితరణ, సో ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఇక్కడికి వెళ్తున్నాము మేము అందరం.
నానారత్న విచిత్ర భూషణకరి హేమాంబరాడంబరి ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరి
కాశ్మీరాగరవాసితాంగరుచిరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి.
మాతా అన్నపూర్ణేశ్వరి, చిత్ర విచిత్ర నవరత్నాభరణాలను, బంగారు పట్టుచీరను నీవు ధరించావు. వక్షస్థలంపై ముత్యాలహారాలు ప్రకాశిస్తున్నాయి.
ఫైనల్లీ అన్నదానం కేంద్రం దగ్గరకు వచ్చేసినాము. అంటే యాక్చువల్లీ తిరుపతిలో ఏంటంటే ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర అన్నదానం ఉంటుంది. అసలు హోటల్లో కూడా అవసరం లేదు తిరుపతికి వస్తే.
గాయస్, పొద్దున్నుంచి చాలా అలసిపోయాము. వినాయకుడి టెంపుల్తో స్టార్ట్ అయ్యి ఆ చుట్టుపక్కల నుండి ప్రతి ఒక్క దేవాలయం దర్శనం చేసుకున్నాము. అండ్ లాస్ట్ మేము గోవిందరాజస్వామి దేవాలయం దర్శనం చేసుకున్నాము. సో గోవిందరాజస్వామి టెంపుల్ వెనకాల అన్నదాన కేంద్రం ఉంది. సో అక్కడ ఆ భోజనం చేసేసి వెంటనే రూమ్కి వచ్చి ఎలా పడుకున్నామో మాకే తెలియదు గైస్. ఓవరాల్గా 1-1.5 అవర్ పడుకున్నాము. ఇప్పుడే లేచాము. లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి శ్రీనివాస మంగాపురంకి వెళ్దామనేసి డిసైడ్ అయ్యాము.
అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.
హలో గాయస్, ఇందాకలా శ్రీనివాస్ మంగాపురంకి వచ్చాము. సో ఇక్కడ కోనేరు చూడండి, కోనేరు చాలా అద్భుతంగా ఉంది కదా. దీంట్లో ఫిషెస్ ఉంటాయి, నామాలతో ఉంటాయి ఫిషెస్, చాలా చాలా బాగుంటాయి. హలో గైస్, మార్నింగ్ నుంచి మేము తిరుగుతూనే ఉన్నాము. ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్లో ఉన్నాము ఫ్రెండ్స్. ఇస్కాన్ టెంపుల్లో లోపల కెమెరా లేదు, కానీ నేను సాధ్యమైనంత వరకు లోపల చూపించడానికి ట్రై చేస్తాను.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama.
Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Guys, నేను మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, నాకు శ్రీవారి దర్శనానికి చాలా చాలా ఇబ్బంది అయిందని చెప్పేసి. ఏంటంటే ఓవరాల్గా మేము టికెట్స్ అన్నీ కూడా బుక్ చేసుకున్నాము. ట్రైన్ టికెట్సే కానీ, అక్కడ వసతి ఉండడానికి వసతి కానీ, అన్ని రూమ్స్ అన్నీ కూడా బుక్ చేసుకున్నాము. సో దర్శనానికి వచ్చేసరికి చాలా పెద్ద పెంట అయింది గైస్. ఏంటంటే యాక్చువల్లీ ఏంటంటే మా ఫ్రెండ్స్ మేమందరం 6 మెంబర్స్ వెళ్ళాం గైస్. సో దాంట్లో 4 మెంబర్స్కి ప్రాపర్గా 300 రూపీస్ టికెట్స్ బుక్ అయ్యాయి. సో నాకు ఇంకా నా ఫ్రెండ్ అజయ్ అనే ఒక అబ్బాయికి ఇద్దరికి బుక్ అవ్వలేదు. సో ఆ విషయం నాకు వాళ్ళు ముందుగా చెప్పలేరు మా వాళ్ళు. నేనేంటంటే నేను రానని చెప్పేసి చెప్పలేదు. అది అక్కడికి వెళ్ళాక నాకు తెలిసింది. తెలిసి ఇంకా పెద్ద గొడవ అయింది, అది వేరే విషయం. అయిపోయాక ఇంకా కాంప్రమైజ్ అయిపోయి ఇంకా మేమిద్దరము మాకు లాడ్జ్ ఇచ్చారు కదా గైస్, అది విష్ణు నివాసం అని. సో దాని కింద ఆ రోజు రాత్రి అంటే దర్శనానికి ముందు రోజు రాత్రి 10 గంటలకి లైన్లో ఉంటే టోకెన్ టికెట్స్ ఇస్తారంట. సో అంటే ఫ్రీ దర్శనం అది, సర్వదర్శనం అది. సో అక్కడ లైన్లో ఉంటే మేము 2 గంటలకు ఇచ్చారు guys, morning early morning 2 o'clock. So అప్పుడు ఏమైందో మీరే చూడండి.
ఫ్రెండ్స్, మాకు దర్శనానికి టికెట్స్ లేవు ఫ్రెండ్స్ మా ఇద్దరికి, నాకు ఇంకా అజయ్ అని నా ఫ్రెండ్. సో ఇగో ఇప్పుడు ఇగో లైన్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, విష్ణు నివాసం దగ్గర టికెట్స్ అంట అందరికీ లైన్లో రిలీజ్ చేశారు అప్పటికప్పుడు. సో ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ లైన్ ఎట్లుందో, ఇంతమందికి టికెట్స్ కావాలి. సో చాలా క్రౌడ్ ఉంది. దిగ్విజయంగా నేను మీకు చెప్తాను. సో మమ్మల్ని మాకు ఆల్ the best చెప్పండి అండ్ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Thank you friends.